బాగా డబ్బున్న వ్యాపారి దగ్గర పనిచేసే ఓ నౌకరు వెంకన్నస్వామి దర్శనానికి తిరుమల వెళ్ళాలి, ఓ నాలుగు రోజులు సెలవు కావాలయ్యా అని అడుగుతాడు. సేటు సరే అంటూ తన జేబులో నుంచి వెయ్యి రూపాయలు తీసిచ్చి, ఇవి నా పేరుతో హుండీలో వెయ్యి అని చెప్తాడు. నౌకరు ఆ డబ్బులు తీసుకుని సరే అంటూ తిరుమలకి బయలుదేరతాడు. తిరుపతిలో రైలు దిగ్గానే ఓ నిరుపేద కుటుంబం ఈ నౌకరు దగ్గరకొచ్చి, అయ్యా మేం భోంచేక రెండు రోజులవుతుంది, మాకు భోజనం పెట్టిస్తారా అని అడుగుతారు. నేనే చాలీ చాలని డబ్బులతో వచ్చా, మీకు భోజనం పెట్టిస్తే నాకు తిరిగెళ్లే ఛార్జీలు కూడా మిగలవు, నన్ను క్షమించండి అని నౌకరంటాడు. ఆ పేద కుటుంబం సరే అంటూ వెళ్ళిపోతుంటే నౌకరు వాళ్ల పరిస్థితి చూడలేక, అయ్యా ఒక్క నిమిషం, మీకు నేను భోజనం పెట్టిస్తా, కానీ నాదొక చిన్న విన్నపం, భోజనం చేశాక మీరు మా సేటు కుటుంబాన్ని ఆశీర్వదించాలి అనంటాడు. ఎందుకలా అని ఆ కుటుంబం అడిగితే, ఎందుకంటే మీకు భోజనానికి పెట్టే డబ్బులు మా సేటువి కాబట్టి అని నౌకరంటాడు. ఆ పేద కుటుంబం సరే అంటూ కడుపారా భోంచేసి సేటు కుటుంబాన్ని మనసారా దీవిస్తారు. బిల్లు తొమ్మిది వందలవుతుంది. సేటిచ్చిన వెయ్యి రూపాయలతో బిల్లు కట్టి మిగతా వంద రూపాయలు వెంకన్న దర్శనానికి వెళ్ళినప్పుడు హుండీలో వేసి దండం పెట్టుకుని తిరిగి తన ఊరికి ప్రయాణమవుతాడు. ఇక మరుసటి రోజు తెల్లవారుజామున ఆ వెంకన్నస్వామి సేటుకల్లోకొచ్చి, నువ్వు పంపిన తొమ్మిది వందలు ముట్టింది నాయనా, నీ కుటుంబంతో సహా పది కాలాల పాటు సంతోషంగా ఉండు అని దీవిస్తాడు. సేటొక్కసారి మెలకులోకొచ్చి, అదేంటి నేను నౌకరికి వెయ్యి రూపాయలిచ్చా, మరి వాడు తొమ్మిది వందలే హుండీలో వేశాడేంటి అని అనుకుంటున్న లోపే ఆ నౌకరు నేరుగా ఊర్నుంచొచ్చి సేటుకాళ్ల మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, మీరిచ్చిన వెయ్యి రూపాయల్లో తొమ్మిది వందలు వాడుకుని వంద రూపాయలు మాత్రమే హుండీలో వేశా అనంటాడు. సేటుకేం అర్థం కాదు. తొమ్మిది వందలు ముట్టాయని కల్లో వెంకన్నస్వామి చెప్పడమేంటి, తొమ్మిది వందలు వాడుకున్నానని నౌకరు నాతో అంటమేంటి? అసలు విషయం కనుక్కోవడానికి సేటు నౌకర్తో, ఆ తొమ్మిది వందలతో ఏం చేశావు అని అడుగుతాడు. అయ్యా ఒక పేద కుటుంబానికి కడుపు నిండా భోజనం పెట్టించా అని నౌకరు చెప్తాడు. అది విన్న సేటుకి కన్నీళ్లాగవు. కానుకలు ఏ రూపంలో ఇస్తే ఆ భగవంతుడికి చేరుతుందో ఆ రోజు సేటుకు అర్థమవుతుంది. నౌకరు హుండీలో వేసిన వంద రూపాయలు కాదు, ఓ కుటుంబం కడుపు నింపిన ఆ తొమ్మిది వందలు భగవంతుడికి ముట్టాయని ఆ సేటు తెలుసుకుంటాడు. దేవుడికి కానుకలు సమర్పించడం పుణ్యకార్యం, కాని ఆకలితో ఉన్నవాళ్ల కడుపు నింపడం మహాపుణ్యకార్యం. మానవ సేవే మాధవ సేవని ఆ సేటు కల్లోకొచ్చి చెప్పకనే చెప్పాడా గోవిందుడు.